Typewriting మరియు షార్ట్‌హ్యాండ్ ఈ విషయం చాలా మందికి తెలిసే ఉంటుంది. కానీ ఈ వీడియోలో మనం మాట్లాడుకోబోయే అంశాల్లో typewriting ఎగ్జామినేషన్ మరియు షార్ట్‌హ్యాండ్ ఎగ్జామినేషన్ సంబంధించిన పూర్తి వివరాలను మనము ఈ వీడియోలో డిస్కస్ చేయబోతున్నాము. వీడియోను కంప్లీట్గా చివరి వరకు చూడండి. ఈ వీడియోలో మీరు చూడబోయే అంశాల్లో ముఖ్యంగా typewriting తర్వాత ఉండే ఉద్యోగ అవకాశాలు, జాబ్ ప్రొఫైల్స్ ఎలా ఉంటాయి, typewriting కోర్సులో ఏ అంశాలు ఉంటాయి, typewriting చేయడానికి కావాల్సిన అర్హతలు ఏంటివి, టైప్ రైటింగ్లో ఉండే గ్రేడ్స్, దాంతోపాటు ITI, ITC, DLTC ఈ విధంగా ఐటీఐల్లో ఆఫర్ చేస్తున్న షార్ట్‌హ్యాండ్ కోర్సులు లేదా typewriting కోర్సులో ఎలిజిబిలిటీ ఎలా ఉంటుంది, అర్హత ఎలా ఉంటుంది. Next one State Board of Technical Education and Training వారి అడ్రస్, ఫోన్ నెంబర్, ఎలా అప్లై చేసుకోవాలి, ఇటువంటి Details అన్ని మనం ఈ వీడియోలో చర్చించుకోబోతున్నాము. ముందుగా చిన్న రిక్వెస్ట్, కింద ఇవ్వబడిన సబ్స్క్రైబ్ బటన్ నొక్కండి. దీని ద్వారా మీకు విద్యా ఉద్యోగాలకు సంబంధించిన మంచి వీడియోలు యూట్యూబ్లో వెతుక్కునే అవసరం లేకుండా చూడడానికి అవకాశం ఉంది. నా పేరు షమ్స్, ఇవి నా క్వాలిఫికేషన్స్. ఏ కోర్సుకు సంబంధించి ఏ డౌట్ ఉన్నా కామెంట్ బాక్స్లో అడగడం మర్చిపోవద్దు. వీడియోకు స్వాగతం పలుకుతూ typewriting ఎగ్జామినేషన్ పాస్ అయిన తర్వాత ఉండే ఉద్యోగ అవకాశాల్లో చాలా రకాల అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వంలో, కేంద్ర ప్రభుత్వంలో, ప్రైవేట్ సెక్టార్లో, కార్పొరేషన్ సెక్టార్లో, ఈ విధంగా దాదాపుగా అన్ని సెక్టార్స్లో కూడా typewriting తర్వాత ఉద్యోగ అవకాశాలు ఉంటాయి. వాటిలో ముఖ్యంగా డేటా ఎంట్రీ ఆపరేటర్స్ కానీ, టైపిస్ట్ ఇన్ వేరియస్ డిపార్ట్మెంట్స్, చాలా డిపార్ట్మెంట్లు ఆల్మోస్ట్ ప్రభుత్వ రంగంలోనే అన్ని డిపార్ట్మెంట్లో టైపిస్ట్ పోస్ట్ అనేది కంపల్సరీగా ఉంటుంది. దాంతోపాటు clerical jobs, computer operator jobs, banking jobs, technical assistant jobs, personal secretary, personal అసిస్టెంట్గా, front office jobs, back office jobs, virtual అసిస్టెంట్గా, content writing, medical transcription, data processing, legal secretary, ఈ విధంగా చాలా రకాల జాబ్ ప్రొఫైల్స్ మనకు typewriting ఎగ్జామినేషన్ తర్వాత ఉండే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ టైప్ రైటింగ్లో ఉండే గ్రేడ్స్, ఇది చాలా ముఖ్యమైనది. జాబ్ అవకాశాలు, ఉద్యోగ అవకాశాల కొరకు చాలామంది లోయర్ గ్రేడ్, హయ్యర్ గ్రేడ్ కంపల్సరీగా పాస్ కావాల్సి ఉంటుంది. సో టైప్ రైటింగ్లో ఉండే బేసిక్ గ్రేడ్స్ గురించి మాట్లాడుకున్నప్పుడు జూనియర్ గ్రేడ్గా చెప్పుకోవచ్చు. ఇంగ్లీష్ సబ్జెక్ట్ను జూనియర్ గ్రేడ్గా ఆఫర్ చేస్తూ ఉన్నారు. దాని తర్వాత లోయర్ గ్రేడ్ ఉంటుంది, దాని తర్వాత హయ్యర్ గ్రేడ్ ఉంటుంది, after that high speed grade కూడా ఉంటుంది. ఇక్కడ మీరు చూసుకున్నప్పుడు జూనియర్ గ్రేడ్ వచ్చేసి కేవలం ప్రాక్టీస్ పర్పస్గా ఉంటుంది. విద్యార్థులకు, స్కూల్ విద్యార్థులకు మాత్రమే ఈ జూనియర్ గ్రేడ్ పనికి వస్తుంది. ప్రాక్టీస్ చేయడానికి కంప్యూటర్ లేదా టైప్ రైటింగ్లో టైప్ నేర్చుకోవాలి అనే ఇంట్రెస్ట్ ఉన్న వారికి జూనియర్ గ్రేడ్ ముఖ్యంగా పనికొస్తుంది. సో మనకు జాబ్స్లో చేయాలనుకున్నప్పుడు టైపిస్ట్గా పనిచేయాలి లేదా కంప్యూటర్ ఆపరేటర్గా చేరాలనుకున్నప్పుడు lower grade and higher grade ఈ రెండు కూడా చాలా ఇంపార్టెంట్. ఈ లోయర్ గ్రేడ్లో తెలుగు సబ్జెక్ట్ ఉంటుంది, హిందీ, ఇంగ్లీషు, ఉర్దూ. ఈ సబ్జెక్ట్స్లో మీకు ఇష్టమైన సబ్జెక్ట్ని ఎంచుకొని చేరవచ్చు, లేదా అన్ని సబ్జెక్ట్స్ కూడా ఒకేసారి ఎగ్జామినేషన్ రాయడానికి అవకాశం ఉంటుంది. తెలుగులో రాయవచ్చు, ఇంగ్లీష్ కూడా. ముఖ్యంగా తెలుగు, ఇంగ్లీష్ ఈ రెండింటికి మన రాష్ట్రంలో డిమాండ్ ఉంటుంది. తెలుగు రాష్ట్రాల్లో సెంట్రల్ గవర్నమెంట్స్లో చూసుకున్నప్పుడు హిందీలో కూడా బాగా డిమాండ్ ఉండే అవకాశం ఉంది. నెక్స్ట్ వన్ హయ్యర్ గ్రేడ్ వచ్చేసి తెలుగు, హిందీ, ఇంగ్లీష్, ఉర్దూ ఈ నాలుగు సబ్జెక్ట్స్లో ఆఫర్ చేస్తూ ఉంటారు. నెక్స్ట్ హై స్పీడ్ గ్రేడ్ కూడా ఇంగ్లీష్ అండ్ తెలుగు ఈ రెండు సబ్జెక్ట్స్లో మాత్రమే ఆఫర్ చేస్తూ ఉన్నారు. సో షార్ట్ హ్యాండ్లో ఉండే గ్రేడ్ చూసుకున్నప్పుడు షార్ట్ హ్యాండ్లో కూడా లోయర్ గ్రేడ్ ఉంటుంది, ఇంగ్లీష్, తెలుగు, ఉర్దూ ఈ మూడు సబ్జెక్ట్స్లో. దాని తర్వాత ఇంటర్మీడియట్ గ్రేడ్ ఉంటుంది only in English. Next one is higher grade, English, Telugu, ఉర్దూలో ఆఫర్ చేస్తున్నారు. షార్ట్ హ్యాండ్లో హై స్పీడ్ గ్రేడ్ కూడా ఉంటుంది, ఇంగ్లీష్ అండ్ తెలుగు ఈ సబ్జెక్ట్స్లో ముఖ్యంగా షార్ట్ హ్యాండ్లో ఉండే గ్రేడ్లుగా మనం చెప్పుకోవచ్చు. నెక్స్ట్ typewriting ఎగ్జామినేషన్ కొరకు కావాల్సిన అర్హతలు చాలామందికి డౌట్స్ ఉంటాయి. సో ఎవరు అప్లై చేసుకోవాలి? ఇంతవరకు అనుకున్నట్లు ఇంగ్లీష్ జూనియర్ గ్రేడ్ ఈ ఎగ్జామినేషన్ కొరకు అప్లై చేసుకోవడానికి అభ్యర్థులు సెవెంత్ క్లాస్ పరీక్ష పాస్ అయి ఉండాలి. దాంతోపాటు ఎయిత్ క్లాస్ బోనోఫైడ్ సర్టిఫికేట్, పుట్టిన తేదీతో సహా ఉన్న బోనోఫైడ్ సర్టిఫికేట్ను మనం సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. సో సెవెంత్ క్లాస్ పాస్ అయి ఉండాలి, ఎయిత్ క్లాస్లో చేరి ఉండాలి కంపల్సరీగా. ఆ ఎయిత్ క్లాస్ బోనోఫైడ్, ఆ బోనోఫైడ్లో మనకు డేట్ ఆఫ్ బర్త్ కూడా కంపల్సరీగా ఉండాలి. నెక్స్ట్ డైరెక్ట్గా మీరు లోయర్ గ్రేడ్ అప్లై చేసుకోవడానికి కూడా అవకాశం ఉంది. సో typewriting ఎగ్జామినేషన్లో లోయర్ గ్రేడ్ చాలా ముఖ్యమైనదిగా చెప్పుకోవచ్చు. తెలుగు, హిందీ, ఇంగ్లీష్, ఉర్దూ ఈ నాలుగు సబ్జెక్టులో ఏ సబ్జెక్ట్లో అయినా సరే మీరు లోయర్ గ్రేడ్ అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. రెండు సబ్జెక్ట్స్ లేదా మూడు సబ్జెక్ట్స్ కూడా ఒకేసారి అప్లై చేసుకోవచ్చు, ఒకేసారి ప్రాక్టీస్ కూడా చేసుకోవచ్చు. సో ఈ లోయర్ గ్రేడ్ ఎగ్జామినేషన్ అప్లై చేసుకోవడానికి అభ్యర్థులు టెన్త్ క్లాస్ పాస్ అయి ఉండాలి, లేదా ఎస్ఎస్సి అంటాం చాలామంది, లేదా దాంతోపాటు ఈక్వలెంట్ సర్టిఫికేట్ కోర్సులు ఓపెన్ స్కూల్ అయినా సరే, ఇతర టెన్త్ క్లాస్ సర్టిఫికేట్ కోర్సులు ఏ పాస్ అయినా సరే టెన్త్ క్లాస్ ఈక్వలెంట్ కోర్సులుగా పాస్ అయి ఉండాలి. సో అభ్యర్థులు తప్పకుండా మార్క్స్ మేము దానికి జత చేయాలి. ఒకవేళ మీ ఎగ్జామినేషన్ రిజల్ట్ రాకపోయినా సరే హాల్ టికెట్తో కూడా ఎగ్జామినేషన్ అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో లోయర్ గ్రేడ్ కొరకు కంపల్సరీగా టెన్త్ పాస్ అయిన అవసరం ఉంటుంది. నెక్స్ట్ ఇంగ్లీష్ ఎగ్జామినేషన్ మరియు హిందీ లేదా ఉర్దూ, తెలుగు ఈ విధంగా నాలుగు సబ్జెక్ట్స్లో హయ్యర్ గ్రేడ్ను కూడా ఆఫర్ చేస్తూ ఉన్నారు. Typewriting examination higher grade ఈ ఎగ్జామినేషన్ కొరకు అప్లై చేయాలి అంటే కంపల్సరీగా లోయర్ గ్రేడ్ మనము క్వాలిఫై కావాల్సి ఉంటుంది. లోయర్ గ్రేడ్ తర్వాతనే మనము హయ్యర్ గ్రేడ్ అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. So lower grade and higher grade ఎగ్జామినేషన్స్లో ముఖ్యంగా ప్రొఫైల్లో, జాబ్ ప్రొఫైల్లో చూసుకున్నప్పుడు కూడా ఆ స్పీడ్ వచ్చేసి హయ్యర్ గ్రేడ్ స్పీడ్ని అడుగుతూ ఉంటారు. సో మీరు టైపిస్ట్గా లేదా క్లరికల్గా బ్యాంకింగ్ సెక్టార్లో అయినా సరే, గవర్నమెంట్ సెక్టార్లో అయినా సరే పనిచేయాలనుకుంటే కంపల్సరీగా హయ్యర్ గ్రేడ్ ఎగ్జామినేషన్ పాస్ అయి ఉండాలి, అది కూడా తెలుగు మరియు ఇంగ్లీష్ సబ్జెక్ట్స్తో. సో ఈ హయ్యర్ గ్రేడ్ ఎగ్జామినేషన్ కొరకు అభ్యర్థులందరూ ఏ సబ్జెక్ట్ అయినా సరే వారు లోయర్ గ్రేడ్లో పాస్ అయిన సబ్జెక్ట్ ఆధారంగానే హయ్యర్ గ్రేడ్ అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. దాంతోపాటు మినిమం క్వాలిఫికేషన్ అందరికీ తెలుసు, టెన్త్ క్లాస్ పాస్ అయి ఉండాలి. Next one high speed grade, ఇది మీ ఇంట్రెస్ట్ని బట్టి అప్లై చేసుకున్నా చేసుకోకపోయినా మీ ఇంట్రెస్ట్ అనుకోవచ్చు. సో హై స్పీడ్కి సంబంధించిన ఇంగ్లీష్ మరియు తెలుగు ఈ రెండు సబ్జెక్ట్స్ మాత్రమే ఆఫర్ చేస్తూ ఉన్నారు. టైప్ రైటింగ్లో మీకు ఇంట్రెస్ట్ బాగా ఉంటే హై స్పీడ్ కూడా అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో హై స్పీడ్ అప్లై చేసుకోవడానికి కంపల్సరీగా అభ్యర్థులు వారి యొక్క సబ్జెక్ట్ ఆధారంగా హయ్యర్ గ్రేడ్ ఎగ్జామినేషన్ ఉత్తీర్ణ కావాల్సి ఉంటుంది. So for example English higher grade pass అయి ఉన్న వాళ్ళు హై స్పీడ్ ఇంగ్లీష్ అప్లై చేసుకోవచ్చు. తెలుగు హయ్యర్ గ్రేడ్ పాస్ అయి ఉన్నవారు తెలుగు హై స్పీడ్ ఎగ్జామినేషన్ కొరకు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. Next one is shorthand examination. ఈ షార్ట్ హ్యాండ్ ఎగ్జామినేషన్లో కూడా lower grade examination English, Telugu, Urdu ఈ సబ్జెక్ట్లో ఆఫర్ చేస్తూ ఉన్నారు. షార్ట్ హ్యాండ్ చాలా మందికి తెలిసే ఉంటుంది. ఇక్కడ మీరు స్క్రిప్ట్ కూడా చూడవచ్చు, కింద ఇవ్వబడిన ఇమేజెస్లో స్క్రిప్ట్ కనిపిస్తుంది. ఈ విధంగా షార్ట్ హ్యాండ్లో మనము ఫాస్ట్గా రాసుకోవడానికి, ఆ తర్వాత టైప్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి చాలా జాబ్స్లో టైప్ రైటింగ్తో పాటు షార్ట్ హ్యాండ్ కూడా అడిషనల్ క్వాలిఫికేషన్గా చూస్తూ ఉంటారు. So shorthand lower grade examination, ఈ ఎగ్జామినేషన్ అప్లై చేసుకోవడానికి ఎస్ఎస్సి లేదా తత్సమాన పరిస్థితి. ఇంతవరకే అనుకున్నట్లు ఎస్ఎస్సి ఓపెన్ స్కూల్ ఎస్ఎస్సి అయినా సరే, రెగ్యులర్ ఎస్ఎస్సి అయినా సరే టెన్త్ క్లాస్ లేదా ఈక్వలెంట్ పరీక్షలో మీరు ఉత్తీర్ణత పొంది ఉండాలి. నెక్స్ట్ వన్ షార్ట్ హ్యాండ్ ఎగ్జామినేషన్లో ఇంటర్మీడియట్ గ్రేడ్ అనేది ఉంటుంది. So intermediate grade examination only English సబ్జెక్ట్లోనే offer చేస్తూ ఉన్నారు. సో SBTET యొక్క షార్ట్ హ్యాండ్ లోయర్ గ్రేడ్ పరీక్ష ఉత్తీర్ణత లేదా గుర్తింపు పొందిన యూనివర్సిటీ నుంచి ఏదైనా డిగ్రీ పాస్ అయి ఉండాలి. ఎనీ డిగ్రీ పాస్ అయిన వారు ఇంటర్మీడియట్ గ్రేడ్ అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. డైరెక్ట్గా ఇంటర్మీడియట్ గ్రేడ్ ఇంగ్లీష్ అప్లై చేసుకోవచ్చు ఎనీ డిగ్రీ వారు. లేదా SBTET యొక్క shorthand lower grade pass అయి ఉంటే, ఇంతవరకు మనం అనుకున్న లోయర్ గ్రేడ్ ఎగ్జామినేషన్ పాస్ అయి ఉన్నవారు ఇంటర్మీడియట్ గ్రేడ్ అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ వన్ is short హ్యాండ్లో చాలా ముఖ్యమైనది హయ్యర్ గ్రేడ్ ఎగ్జామినేషన్. ఇది మూడు సబ్జెక్ట్స్లో ఆఫర్ చేస్తున్నారు, ఇంగ్లీష్, తెలుగు, ఉర్దూ. ఈ హయ్యర్ గ్రేడ్ ఎగ్జామినేషన్ మనం షార్ట్ హ్యాండ్లో అప్లై చేసుకోవడానికి కంపల్సరీగా shorthand lower grade examination pass కావాల్సి ఉంటుంది. సో కన్సర్న్డ్ సబ్జెక్ట్ ఆ విషయాన్ని కూడా గుర్తుంచుకోవాలి మనము. Shorthand lower grade English pass అయి ఉంటే హయ్యర్ గ్రేడ్లో కంపల్సరీగా మనం షార్ట్ హ్యాండ్ ఇంగ్లీషే తీసుకోవాలి, లేదా లోయర్ పాస్ అయి ఉంటే లోయరే తీసుకోవాలి. ఉర్దూలో లోయర్ పాస్ అయి ఉంటే హయ్యర్ గ్రేడ్లో కూడా ఉర్దూ తీసుకోవాల్సి ఉంటుంది. లేదా ఎనీ డిగ్రీ ఎనీ డిగ్రీ వారు కూడా హయ్యర్ గ్రేడ్ అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది డైరెక్ట్గా. నెక్స్ట్ వన్ is short హ్యాండ్లో హై స్పీడ్ కూడా ఉంటుంది. ఇంగ్లీష్ మరియు తెలుగు ఈ రెండు సబ్జెక్ట్స్లో shorthand high speed offer చేస్తూ ఉన్నారు. ఈ ఎగ్జామినేషన్ కొరకు అప్లై చేసుకోవడానికి సంబంధిత సబ్జెక్ట్లో హయ్యర్ గ్రేడ్ కంపల్సరీగా పాస్ అయి ఉండాలి. ఇంగ్లీష్లో లేదా తెలుగులో ఆయా సబ్జెక్ట్స్లో హై స్పీడ్ అప్లై చేసుకోవడానికి కంపల్సరీగా హయ్యర్ గ్రేడ్ పాస్ అయి ఉండాలి. నెక్స్ట్ ఎవాల్యుయేషన్ చూసుకున్నప్పుడు ఇది కూడా మా ముఖ్యంగా చాలా ఇంపార్టెంట్ అనుకోవచ్చు మనము. typewriting చాలామంది ఫాస్ట్గా టైప్ చేస్తూ ఉంటారు, కానీ పేపర్ ఎవాల్యుయేషన్, పేపర్ దిద్దడము మీరు పాస్ కావాలి అనుకున్నప్పుడు వాటిలో ఉండే మిస్టేక్స్, మీరు చేసే మిస్టేక్స్ చాలా ముఖ్యమైనవి. సో ఎవాల్యుయేషన్ పేపర్ దిద్దడము అంటాం చాలామంది. సో ఈ పేపర్ దిద్దడము, పేపర్ ఎవాల్యుయేషన్ వచ్చేసి typewriting ఆల్ గ్రేడ్స్ ఇంగ్లీష్ మరియు Urdu, all grades lower grade, higher grade, English మరియు ఉర్దూ, ఈ రెండు సబ్జెక్ట్స్లో ముఖ్యంగా చూసుకున్నప్పుడు పేపర్ వన్, పేపర్ టూ ఉంటుంది. పేపర్ వన్లో marks to be deducted each mistake for paper one. ఇక్కడ మీరు చూడవచ్చు రెండు మార్కులు, ప్రతి ఒక్క మిస్టేక్ రెండు మార్కులు మైనస్ చేయడం జరుగుతుంది. సో పేపర్ టూలో వచ్చేసి two point five marks minus చేస్తూ ఉంటారు. ఈ విధంగా పేపర్ దిద్దడం ప్రారంభిస్తూ ఉంటారు. మీ యొక్క మిస్టేక్స్ ఆధారంగా ఈ లెక్కలో మీకు టూ టూ మార్క్స్ మైనస్ చేస్తూ రావడం జరుగుతుంది. దాని ఆధారంగానే రిజల్ట్ డిక్లేర్ చేయడం జరుగుతుంది. సో మిస్టేక్స్ లేకుండా మీరు ఎన్ని తక్కువ మిస్టేక్స్ లేదా మిస్టేక్స్ లేకుండా మీరు టైప్ చేయగలిగితే అంత బాగా రిజల్ట్ రావడానికి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ typewriting telugu మరియు హిందీ లోయర్ గ్రేడ్, ఇవి ముఖ్యంగా డిఫరెంట్గా ఉంటాయి. వీటిలో తెలుగు మరియు హిందీ ఇవి రీజనల్ లాంగ్వేజ్ మరియు నేషనల్ లాంగ్వేజ్గా ఉంటాయి కాబట్టి వీరికి ప్రతి మిస్టేక్ నాలుగు మార్క్స్ మరియు పేపర్ టూలో ఫోర్ మార్క్స్ ఈ విధంగా మైనస్ చేయడం జరుగుతుంది. Next typewriting Hindi Telugu higher grade లేదా తెలుగు హై స్పీడ్ ఈ ఎగ్జామినేషన్ చూసుకున్నప్పుడు పేపర్ వన్లో మైనస్ త్రీ మార్క్స్ చేయడం జరుగుతుంది. పేపర్ టూలో వచ్చేసి మైనస్ త్రీ చేయడం జరుగుతుంది ఫర్ ఈచ్ మిస్టేక్. ప్రతి మిస్టేక్ ఈ విధంగా మైనస్ చేస్తూ ఉంటారు మార్కులను. నెక్స్ట్ typewriting పూర్తిగా ఒకవేళ బ్లైండ్ అభ్యర్థులు అనుకుంటే బ్లైండ్ అభ్యర్థులు కూడా typewriting ఎగ్జామినేషన్ రాయడానికి అవకాశం ఉంటుంది. వారి కొరకు స్పెషల్లీ బ్రెయిలీ లాంగ్వేజ్లో typewriting ప్రశ్నాపత్రం ఇవ్వడం జరుగుతుంది. కంప్లీట్గా హండ్రెడ్ పర్సెంట్ అంధ అభ్యర్థులకు మాత్రమే ఈ విధంగా బ్రెయిలీలో ఆఫర్ చేస్తూ ఉన్నారు. నెక్స్ట్ మీకు ఇంకా డౌట్స్ ఏమైనా ఉంటే అడ్రస్లో టెలిఫోన్ నెంబరు, ఈమెయిల్ ఐడి ఇటువంటి వివరాలు కావాలి అనుకున్నప్పుడు కింద డిస్క్రిప్షన్లో, ఈ వీడియో కింద ఇవ్వబడిన డిస్క్రిప్షన్లో వాటికి సంబంధించిన address, phone number, email I D అన్ని ఇవ్వబడ్డాయి. వాటిని చూడండి, మీ డౌట్స్ క్లారిఫై చేసుకోండి. సో అందరికీ బెస్ట్ ఆఫ్ లక్. ఇలాంటి ఇన్ఫర్మేషన్ మీ మిత్రులందరికీ తప్పకుండా వాట్సాప్లో షేర్ చేయడం మర్చిపోవద్దు. సో వాట్సాప్లో షేర్ చేయండి, జ్ఞానాన్ని పంచండి అందరికీ. ఏదైనా డౌట్స్ ఉన్నప్పుడు ఏ కోర్సుకు సంబంధించి ఏ డౌట్ ఉన్నా కామెంట్ బాక్స్లో అడగండి. నెక్స్ట్ వీడియోలో వాటిని తీర్చడానికి ప్రయత్నం చేస్తాను. Thank you, thank you very much.